ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ మరో సంచలన భరోసా అయితే ఇచ్చారు. నేను వచ్చాక వారితో మీకు సెల్యూట్ కొట్టిస్తా అంటూ. అసలు ఏం జరిగింది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ధైర్యంగా ఉండు, మనం వచ్చాక ఆ డిఎస్పితోనే నీకు సెల్యూట్ కొట్టిస్తా అంటూ జగన్ వ్యాఖ్యలు అయితే చేశారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, వైఎస్ఆర్ జిల్లా పులివెందుల్లో సోమవారం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్త పవన్ కుమార్ కలిశారు. ఇటీవల పవన్ కుమార్పై పులివెందుల పోలీసులు కేసు నమోదు చేసిన నేపథ్యంలో తనపై విచారణ సమయంలో డిఎస్పీ సిఐ కొట్టారంటూ ఆయన జగన్ వద్ద ప్రస్తావించారు. ఈ సందర్భంగా జగన్ ఆయన్ను ఓదార్చి, 3 సంవత్సరాల తర్వాత మనం అధికారంలోకి రాగానే అదే డిఎస్పీ సిఐతో నీకు సెల్యూట్ కొట్టిస్తారు, అంతవరకు ధైర్యంగా ఉండు అంటూ భరోసా ఇచ్చారు. ఈ కేసు నేపథ్యంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో రెండో నిందితుడు సునీల్ యాదవ్పై ఫిర్యాదు మేరకు 2 రోజుల క్రితం పవన్ కుమార్పై పోలీసులు కేసు నమోదు చేశారు. వైఎస్ అవినాష్ అన్న యూత్ పేరిట ఉన్న వాట్సాప్ గ్రూప్ అడ్మిన్గా పవన్ ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. పోలీసుల విచారణ సమయంలో జరిగిన హింస గురించి పవన్ కుమార్ జగన్ వద్ద ప్రస్తావించగా ఆయన ధైర్యం నూరిపోశారు. ఇదివరకే మంగళవారం మరోసారి విచారణకు రావాల్సిందిగా పవన్ కుమార్కు 41A నోటీసులు జారీ చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఈ కేసు రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారిందంటున్నారు. సో ఇటువంటి సమయంలోనే ఆ పవన్ కుమార్ అనే వ్యక్తి జగన్ వద్దకు వచ్చి తన ఇబ్బందిని తెలియజేసినప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ధైర్యంగా ఉండు, మనం వచ్చాక డిఎస్పీసీఐతోటే నీకు సెల్యూట్ కొట్టిస్తా అని చెప్పారు.